Hi అండి, welcome to Home Entertainments for Health. నేను మీ సత్య. ఈ వీడియోలో పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడేటటువంటి పానీపూరి స్నాక్ ప్రిపేర్ చేసుకోవడానికి మార్నింగ్ మనం ఒక ప్లాన్ వైజ్గా వెళ్తే ఈవినింగ్కి హడావుడి లేకుండా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చాలా టేస్టీ హెల్దీ పానీపూరి వాళ్ళకి ఎలా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చో, వంట చేస్తూ ఎలాగ పానీపూరికి ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో ఒక్కసారి చూసేద్దాం. సో ఈ కందిపప్పుని ఒక ఫోర్ are five hours నానబెట్టుకున్నాను. ఇలా చేయడం వలన కందిపప్పు తొందరగాను ఉడుకుతుంది. సాంబార్ చేసుకున్నప్పుడు నోట్లోకి పుల్ల తేనుపులు రావడం అనే ప్రాబ్లం అనేది ఉండదు. సో ఫోర్ అవర్స్ నానబెట్టుకోవడం వలన ఈజీగా కుక్ అయిపోతుంది. సో ఇందులోనే నేను ఒక క్యారెట్ అలాగే పానీపూరికి అవసరమైనటువంటి పొటాటోను కూడా వేసుకుంటున్నాను. ఆనపకాయ ముదరగా ఉంటే ఆనపకాయను కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. లేదు ఆనపకాయ లేతగానే ఉందంటే వెజిటేబుల్స్తో పాటు కుక్ చేసుకోవచ్చు. సో ప్రెషర్ కుక్కర్లో అది విజిల్ వచ్చేలాగా ఇప్పుడు పో మిగిలిన వెజిటేబుల్స్ అన్నిటిని కూడా కట్ చేసుకోవచ్చు. సో నేను ప్రిపేర్ చేసుకుంటున్న సాంబార్లోకి అరటికాయ ఫ్రై ప్రిపేర్ చేసుకుంటున్నాను. జనరల్గా అరటికాయ ఫ్రై లేదంటే పొటాటో ఫ్రై చేసుకుంటాను. సో అరటికాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెసరపప్పు జీలకర్రతో అరటికాయ పోపు పెట్టేసుకుంటున్నాను. అలాగే నేను ఏవైతే వెజిటేబుల్స్ కట్ చేసుకున్నానో సాంబార్లోకి వంకాయ, బెండకాయ, లేత ఆనపకాయ, టొమాటో, ములక్కాడ, టొమాటో, ఇవ చిలకడదుంప వీటన్నిటిని కూడా ఒక దాంట్లోకే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. సో చింతపండును కూడా రసం చింతపండు కూడా నానబెట్టేసుకుని ఉంచుకున్నాము. మనం వెజిటేబుల్స్ తరిగేటప్పుడే పానీపూరిలోకి అవసరమైనటువంటి చిన్న చిన్న పీసెస్గా ఆనియన్స్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా మనకి ప్రెషర్ కుక్కర్ విజిల్ వచ్చేసేసరికి చక్కగా క్యారెట్ చూడండి భలే మగ్గిపోయింది. ఇప్పుడు ఈ క్యారెట్ చింతపండు గుజ్జులో ఈజీగా ఉడికిపోతుంది. అలాగే పానీపూరిలోకి మెయిన్గా సింపుల్గా అవసరమైనటువంటి ఈ యొక్క పొటాటోస్ కూడా రెడీ అయిపోయినాయి. వీటిని కాసేపు పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు సాంబారు ప్రిపరేషన్ చేసుకుంటూ కదా మనం చేసుకుంటున్నాము. సో సాంబార్లోకి ఏదైతే మనం పప్పుని ఉడకపెట్టుకున్నామో ఆ పప్పుని మిక్సీలో వేయవలసిన అవసరం లేకుండానే చూడండి ఎంతో పేస్ట్ లాగా అయిపోయింది. కేవలం ఫైవ్ విజిల్స్కే ఇలా పేస్ట్ లాగా అయిపోయింది. సో దీన్ని మెత్తగా ఇలా చేసుకున్న తర్వాత మా బాబుకి కొంచెం పప్పు అయితే పక్కకు తీసేస్తున్నానండి. తనకి ఇంకా సాంబార్ పెట్టట్లేదు. సో కొంచెం ముద్దపప్పు తీసి తనకి పక్కన పెట్టి ఏదైతే కట్ చేసిన వెజిటేబుల్స్ పక్కన పెట్టుకున్న ఆ వెజిటేబుల్స్లో ఈ యొక్క మెత్తగా పేస్ట్ అయినటువంటి పప్పుని చక్కగా ముందే బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ని చిన్న ముక్కలుగా కోసేసి వేసేసి చింతపండు గుజ్జు వేసేస్తే సరిపోతుంది. మోకాళ్ళ నొప్పులు కానీ లేదంటే కంటి సంబంధిత ఇబ్బందులు, చెవి సంబంధిత ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఈ సాంబార్ని మామిడికాయ గుజ్జుతో ప్రిపేర్ చేసుకోవడం లేదంటే చింతకాయ గుజ్జుతో ప్రిపేర్ చేసుకోవడం చాలా ఆరోగ్యం. చింతపండుని మ్యాక్సిమంలో మ్యాక్సిమం అవాయిడ్ చేసేయాలండి.
సో ఈ రకంగా సాంబార్లో టేస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాం. గ్యాస్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టేస్తే పది నిమిషాల్లో ఆనపకాయ, అలాగే బెండకాయ, వంకాయ, ములక్కాడ ఇవన్నీ కూడా మగ్గిపోతాయండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ చింతపండు గుజ్జులో టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతాయండి ఇవన్నీ కూడా. ఎందుకంటే క్యారెట్ ఆల్రెడీ ఉడికిపోయింది కదా. సో ఆనపకాయ కనుక ముదరగా ఉండి ఉంటే కనుక క్యారెట్ని, బంగాళదుంపల్ని ఎప్పుడైతే పప్పుతో ఉడకపెట్టుకున్నామో అదే విధంగా ఆనపకాయను కూడా ఒక ఫోర్ పీసెస్ కింద కట్ చేసి మనం పప్పులో విజిల్స్ పెట్టేసుకుంటే చక్కగా ఆనపకాయ కూడా కుక్ అయిపోద్దండి. సో ఇది ముద్దపప్పు బాబుకు తీసానని చెప్పాను కదా. సో వాడికి ఈ రకంగా వాడు ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది కనుక తనకి గాన్నును లిటిల్ బిట్ పసుపు, సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నానండి. బాబుకి కుక్క గేరడం వలన ఇంకా పులుపు కానీ బంగాళదుంప, టమాటా ఇవన్నీ పెట్టట్లేదు. సో తనకి ఈ రకంగా ముద్దపప్పు తీసాను. ఇది చాలా బలమైన ఆహారం ముద్దపప్పు. సో ఇంత పెట్టకూడదండి, ఇందులో హాఫ్ కానీ పావు కానీ పెట్టాలి ముద్దపప్పు అయితే. సో ముద్దపప్పుని కలిపిన తర్వాత గ్యాస్ మీద సాంబార్ లో ఫ్లేమ్లో మరుగుతుంది. ఈలోగానే మెయిన్ ఇంగ్రీడియంట్స్, పానీపూరికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయినటువంటి పుదీనా, కొత్తిమీరని శుభ్రం చేసేసుకుంటున్నాను. పుదీనా కొత్తిమీరని శుభ్రం చేయడానికి చాలా టైం పడుతుందండి. ఎందుకంటే పుదీనా చిన్న చిన్న ఆకు వలాలి, కొత్తిమీరలో ఈ లోపల ఈ రకంగా బ్లాక్గా ఉంటాయండి, లేదంటే కొత్తిమీరకు తల ఎంటుకలు ఉంటాయి. వీటన్నిటిని శుభ్రం చేసుకోవడానికి టైం చాలా పడుతుంది. సో ఈ రకంగా సాంబార్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టే మొత్తం ఓవరాల్ డస్ట్ ఏదైతే తుక్కుందో అక్కడే కొత్తిమీరని, పుదీనాని కూడా శుభ్రం చేసేయడంలో ఒకేసారి వెజిటేబుల్స్కి సంబంధించిన తుక్కు అంతా కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే ఆఫ్టర్నూన్ ఒకసారి వెజిటేబుల్స్ తుక్కు క్లీన్ చేసుకుని మళ్ళీ సాయంత్రం పానీపూరి చేయడానికి టైంని ప్లస్ తుక్కు క్లీన్ చేయడం ఇవన్నీ కూడా డబల్ ప్రొసీజర్ అవ్వకుండా ఉంటుంది. ఈ రకంగా కొత్తిమీరని, పుదీనాని ఆఫ్టర్నూన్ మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుని పెట్టుకునేటప్పుడే చక్కగా శుభ్రం చేసేసుకుంటే, పైగా మనం ఏదైతే ఈ పుదీనా కొత్తిమీర ఉందో అది పిల్లలకి ఇవ్వడానికి ఈ పానీపూరి తప్ప వేరొక సోర్స్ అనేది లోదు లేదు. పుదీనా కొత్తిమీరలో యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్గా ఉండడం వలన యాంటీ బ్యాక్టీరియా వాల్యూస్ కూడా కలిగి ఉంటాయి. సో అది బయట నుంచి తీసుకున్నది కనుక సాల్ట్ వాటర్లో బాగా వాష్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ నా నానబెట్టుకోవడం వలన కొంచెం దీనికి ఉన్నటువంటి పెస్టిసైడ్స్ అన్నీ పోతాయి. సో ఇలా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. సో సాంబార్ కూడా ఈలోగా మరుగు ఒక పది నిమిషాలు మరిగితే సరిపోతుంది అంటున్నాను కదండి. ఎందుకంటే వంకాయ ఇట్టే మగ్గిపోతుంది, బెండకాయ, ములక్కాడ, ఆనపకాయ కూడా లేతగా ఉండడం వల్ల ఇవన్నీ కూడా చింతపండు గుజ్జులో ఒక టెన్ మినిట్స్కే ఉడికిపోతాయి. సో వీటన్నిటితో ఈ తాలింపు వేసేసుకుని చూడండి ఎంత చక్కగా మరిగిపోయిందో. అందులో ఇరుగ్గా ఉంటుందని చెప్పి నేను ఒక వెడల్పుగా ఉన్న బాండీలోకి అయితే మార్చుకున్నాను. చక్కగా బాగా కుక్ అయినాయి వెజిటేబుల్స్ అన్నీ. చూడండి టెన్ మినిట్స్లో ఎంత బాగా కుక్ అయిపోయినాయో. దీనివలన మనకి ఎంతో టైం సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా బాగా సేవ్ అవుతుందండి. నేను ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తాను, లాస్ట్లో కొత్తిమీరని అలాగే కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో మైక్రో న్యూట్రియన్స్ వాల్యూస్ ఉన్నాయి. సో నేను ఆల్రెడీ కొత్తిమీరని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను కనుక ఈ రకంగా కొత్తిమీరని, కరివేపాకుని లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. అయితే ఈ సాంబారి అందరూ తినడం కోసం అని చెప్పి పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఈక్వల్ ఈక్వల్గానే కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కానీ కొంచెం హెల్త్ మీద కాన్షియస్ ఉండి మనం కొంచెం ప్రోటీన్ బేస్ కావాలి అనుకుంటే ఈ రకంగా పచ్చి కొబ్బరిని నేను కొంచెం సాంబార్లో కలుపుతున్నాను. ఎందుకంటే అందరికీ ఇంట్లో పచ్చి కొబ్బరి కాంబినేషన్ నచ్చదు కొబ్బరిలో. సో అందుకని చెప్పేసి విడిగా మేము కొంచెం మంది తినడానికి పచ్చి కొబ్బరిని ఈ రకంగా వేసుకుని ఎక్కువ మొత్తంలో వేసుకోవడం వల్ల కారం తగ్గుద్ది, పులుపు షేడ్ కూడా తగ్గుతుంది. ఇందులో వేసిన సాల్ట్ అన్నిటిని కూడా ఈ పచ్చి కొబ్బరితో డైల్యూట్ చేసినట్టు అవుద్ది. పైగా ప్రోటీన్ బేస్ ఫుల్గా అందుద్ది. ఎందుకంటే పప్పుని సాంబార్లో ఎక్కువగా వాటర్ కంటెంట్ అధికంగా ఉంటుంది ప్రోటీన్ కంటెంట్ కంటే. సో ఫైబర్తో పాటు ఈ రకంగా పచ్చి కొబ్బరితో మనం తీసుకున్నప్పుడు ప్రోటీన్ కూడా వెళ్తుందండి. సో ఇది కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాక ఆల్రెడీ బంగాళదుంపలను చూడండి, నేను ఈ రకంగా ఉప్పు కారం వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను మెదుపుకుని బంగాళదుంప ముద్దని. సో భోజనం చేసేసే ముందు ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకుంటే మనకి ఈజీగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈ పానీపూరి స్నాక్ని చేసి పెట్టేయచ్చండి. పైగా మనకి వంట చేసేటప్పుడు చేసుకోవడం వల్ల ఇది అంత బర్డెన్గా కూడా ఉండదు. సో ఏదైతే శుభ్రం చేసి పెట్టుకున్నామో పుదీనాని కొత్తిమీరని కూడా మిక్సీ జార్లో వేసుకుని దాంట్లోకి అల్లం, చింతపండుకు బదులుగా, అంటే ఆల్రెడీ సాంబార్లో చింతపండు యూజ్ చేసాం కదా, అంత చింతపండు ఎందుకని చెప్పేసి నేను ఈ పానీపూరికి ఎక్కువగా లెమన్ ప్రిఫర్ చేస్తానండి. సో ఈ రకంగా అన్నీ వేసుకుని దీన్ని గ్రీన్ చట్నీ అని కూడా అనొచ్చు. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అయితే పడిందండి నాకు ఈ పుదీనా రసానికి. సో ఈ రకంగా నిమ్మకాయలో అయితే గింజలు తీసేసుకుని నిమ్మకాయ మొత్తం ఒక ఫుల్ ఒక కాయ అంతా వేసేసుకుని నేను ఫస్ట్ గ్రీన్ చట్నీలా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి ఆఫ్టర్నూన్ లంచ్కి బిఫోర్ లంచ్. ఇలా చేసుకోవడం వలన ఇది గ్రీన్ చట్నీ కనుక ఇందులో ఉప్పు, పులుపు, బెల్లం, కారం వండటం వలన సాయంత్రం వరకు కూడా ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చక్కగానే మంచి టేస్ట్తో ఉంటుంది. సో చూడండి, ఈ రకంగా ఇలా పెట్టేసుకోవడం వలన మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అంటే వంట చేసేటప్పుడు మనం కిచెన్లో ఏదో చక్క పెడతా ఉంటాం. చక్క పెడుతూ ఉన్నప్పుడే ఈ రకంగా పానీపూరికి కావాల్సినవి అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుని ఆఫ్టర్నూనే ఇలా ఉంచుకుంటే ఈవినింగ్ మనకి ఈజీగా అవుతుంది. సో మొత్తం అయితే పానీపూరికి అవసరమైనటువంటి పుదీనా చట్నీ, అలాగే బంగాళదుంప పేస్టు, ఆనియన్స్తో నేను ఆఫ్టర్నూన్ బిఫోర్ లంచే ప్రిపేర్ చేసుకుని అన్నిటిని ఒక చోట పెట్టేసుకున్నానండి. ఇంకా లంచ్ విషయానికి వస్తే మాకు ఆల్రెడీ దగ్గర దగ్గర టూ అయిపోయింది. సో చూసారు కదా, పచ్చి కొబ్బరితో ఈ రకంగా మేము ప్రిపేర్ చేసుకున్నాం. దీనివలన అంటే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు ఉప్పు ఉప్పు కాదండి, పులుపు, కారం ఎక్కువగా తినడం వలన నోట్లోకి ఎక్కువగా అదే రకం తేనుపులు వస్తాయి. కానీ ఈ దీన్ని ఇలా పచ్చి కొబ్బరితో డైల్యూట్ చేసుకోవడం వలన మనకి పచ్చి కొబ్బరిలో ఉన్న ప్రోటీన్ వెళ్తుంది, చాలా చక్కగా వెజిటేబుల్స్ ఫైబర్ కూడా వెళ్తుందండి. సో మస్ట్గా ఎవరైనా సరే ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు సాంబార్ని ఇలా ట్రై చేయండి. అంటే లిటిల్ బిట్ జల్లుకుంటారు కానీ ఎక్కువ మొత్తంలో తీసుకుంటున్నాను. ఇది హౌస్ వైఫ్స్కి చాలా మంచిది. బ్రెస్ట్ ఎదుగుదల ఉన్న వాళ్ళకి ఈ ప్రొసీజర్లో సాంబార్ చేసుకుంటే ఇలా పచ్చి కొబ్బరి కలుపుకుని వాళ్ళకి బ్రెస్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయండి. సో చాలా టేస్టీగా ఉండి ఈ పచ్చి కొబ్బరి సాంబార్ని అయితే డెఫినెట్గా ట్రై చేయండి. సాంబార్ అనేది లాంగ్ ప్రొసీజర్లో వండటం, సాంబార్ టైం టేకన్ అని చాలామంది అనుకుంటారు. కానీ అలా కాకుండా So ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. సో ఈ రకంగా రైస్ ఈ రకంగా లంచ్ సెక్షన్ అయితే ఫస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. దగ్గరగా త్రీ థర్టీ అలా అవుతుంది. సో స్కూల్ నుంచి వచ్చిన వెంటనే బాబుకి ఈ రకంగా వేడి వేడిగా గో వేడి వేడిగా గోరువెచ్చని నీళ్ళు ఇస్తానండి. మా మరిగి కా కాచి మరిగించి చల్లార్చినట్టు వాటర్ ఇస్తాను. ఇలా ఒక తను ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు స్లోగా ఈ వాటర్ తాగుతూ ఉంటాడు. పిల్లలకి ఇలాగా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే గోరువెచ్చని నీళ్ళు ఇవ్వటం వల్ల వాళ్ళు ఎప్పుడో ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఉంటారు. సో వాళ్ళకి వచ్చిన వెంటనే ఇవ్వటం వలన వాళ్ళకి ఏదైతే వేడి చేసి ఇబ్బంది పడుతున్నారో ఆ కంప్లైంట్లు అన్నీ తగ్గుతాయి. బ్లడ్ కూడా ప్యూరిఫై అవుతుందండి చాలా గంటల తర్వాత వాటర్ తీసుకోవడం వలన. సో వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఫోర్ థర్టీ ఆ టైంకి ఈ రకంగా పానీపూరీలు ఒక్కటి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే పానీపూరీలు ఫ్రై చేయడం అనేది ఒక ఆర్ట్ అండ్ చెప్పాలంటే. అవి మనం ఇంట్లో చేసుకున్నప్పుడు వెంటనే పొంగ గరిటతో ఇలా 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 తిప్పుతూ ఉంటే అప్పుడు తయారవుతుంది. సో మనం ఏవైతే మధ్యాహ్నమే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామో బంగాళదుంప పేస్టు, అలాగే ఆనియన్స్ ప్లస్ ఈ జ్యూస్ ఏదైతే ఉందో వీటన్నింటినీ కూడా చక్కగా మనం ఫో ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఈ రకంగా తొందరగా ఇచ్చేయచ్చు. లేదు ఇది ఈవినింగే ప్రిపేర్ చేయాలంటే ఆఫ్టర్నూన్ వంటతో టైం అంతా వన్ ఆర్ టూ లంచ్ అయ్యేసరికి అంతా టైం సరిపోతుంది. మళ్ళీ ఫోర్ నుంచి స్నాక్స్ ప్రిపరేషన్ అని అలా అలా టైం సరిపోతుంది. అంటే రెస్ట్ లేదు అన్న ఫీలింగ్ కలుగుద్దండి ఇలాంటి స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడం. సో చూడండి, ఇక్కడ పానీపూరి ఫ్రై చేసేటప్పుడు ఇలాంటివి ఉంటాయి, సరిగా కొంచెం పొంగకుండా ఉన్నాయి. అవి అయితే అన్నీ తీసేసి గుండ్లా చేసుకుని సో అవి కూడా పానీపూరి చేసేటప్పుడు ఆ స్టఫింగ్లో పెట్టేసి ఇచ్చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు. సో చూసారు కదండి. అయితే బాబు కోసం అని చెప్పి నేను కార్న్ చిప్స్ ఫ్రై చేశానండి. తను ఇవేం తినకూడదు కదా మరి, సో అందుకని తను ఓన్లీ పానీపూరీలు ప్లస్ ఇందులో ఈ కార్న్ చిప్స్ వేసుకుని తింటున్నాడు. సో ఆ వచ్చిన పిల్ల పిల్లలందరికీ అయితే ఇలాగా చక్కగా ఫోర్ థర్టీకి స్నాక్స్ ఇచ్చేసానండి. అంటే నేను ఈ అన్నీ కూడా ఆఫ్టర్నూనే ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవడం వల్ల వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత జస్ట్ పానీపూరి ఒకటి పూరి ఒకటి ప్రిపేర్ చేసి ఏదైతే గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకున్నామో పుదీనా కొత్తిమీర అది వాటర్ వేసి డైల్యూట్ చేస్తే సరిపోయింది. సో దీనివలన మనకి టైం అనేది సేవ్ అవుతున్నట్టు ఉంటుంది. పై విసుగు అలాగే రెస్ట్లెస్ ఫీలింగ్ అన్నవి లేకుండా ఉంటాయండి హౌస్ వైఫ్స్కి. నాకు తెలిసి ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక ఈవినింగ్ స్నాక్స్ స్నాక్స్కి ఇలా చేయడం వల్ల ఒకటి టైం సేవ్ అవుతుంది, రెండు మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. మెయిన్ విసుగు రాకుండా చక్కగా పిల్లలతో పాటు ఎంజాయ్ చేస్తూ మనం కూడా ఈ స్నాక్స్ని చాలా హార్ట్ఫుల్గా లాగించేయచ్చండి. ఎందుకంటే చాలా మంచి స్నాక్స్. ఏదైతే పానీపూరి వలన బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీలైతే ఒకసారి వెళ్ళి వాచ్ చేసి మీరు కూడా ఇలా ఆఫ్టర్నూన్ సెక్షన్లోనే పానీపూరికి సంబంధించిన అన్నిటినీ కూడా అరేంజ్ చేసుకుని చక్కగా ఈవినింగ్ అయితే ఇలా పానీపూరిని రెడీ చేసుకోండి. చూడండి మా బాబు అయితే ఇలా మొత్తం అందరం ఫ్యామిలీ అంతా కూర్చుని ఇలా చక్కగా అయితే చాలా తక్కువ కాస్ట్కే మంచిగా ఒక్కొక్కరు ఫిఫ్టీన్ ఆర్ టెన్ పానీపూరీలను అయితే ఈజీగా లాగించేసామండి పిల్లలతో పాటుగానే. ఎందుకంటే మనకు అన్నీ కూడా మన హెల్త్కి మంచి చేసేవే ఈ పానీపూరిలో వేసుకున్నాం. అంటే బఠానీ చాట్ లేకపోయినా సరే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.